నమస్కారం అండి. నేను వచ్చేసి ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే లివర్ టానిక్ ఎలా వాడుకోవాలో, ఎలా తాపుకోవాలో, పుట్టలను ఎన్ని ఎంఎల్ ఇవ్వాలో అది నేను తెలియజేస్తున్నాను. నేనైతే డాక్టర్ని కాదు, నేను డాక్టర్ సలహా అలాగే మందు షాప్లో తీసుకొని వస్తాను కదా, అలాంటి వాళ్ళ దగ్గర కూడా సలహా ఒకరు కాకుండా ముగ్గురు వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నాను. ఈ విధంగా నేను తాపుకున్నాను. మంచి ఫలితము ఏ ఏ విధంగా ఉందో ఆ ఫలితాన్ని బట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను. చూడండి, నేనైతే పొట్టల పిల్లలను తీసుకురావడము, అలాగే దాన్ని 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు లేదంటే 8 నెలలు నా దగ్గర ఇలాంటి పెంచుకొని అమ్మేవాడిని నేను. ఓకేనా? కస్టమర్స్ ఎవరు వస్తే వాళ్ళకు అమ్ముతుంటాను. ఈ లివర్ టానిక్ నేనైతే మొదట్లో 12 పుట్టలతో, మొదటి బ్యాచ్ 12 పుట్టలతో స్టార్ట్ చేశాను. అలాంటి సమయంలో నేను ఏం చేశానంటే, ఇప్పుడు 1 లీటర్ అనుకోండి, 1 లీటర్ తీసుకున్నాను అనుకోండి. ఇప్పుడు నేను వచ్చేసి చిన్నవంటే చిన్నవి కాకుండా ఒక 18 కేజీలు పైనే, 30 కేజీలు పైన కూడా తీసుకుని వచ్చాను, 30 కేజీలు తీసుకుని వచ్చాను, 25 కేజీలు అలాంటి పొట్టలన్నీ తీసుకొని వచ్చాను. ఈ నేను 18 కేజీలు, 15 కేజీల నుండి 20 కేజీలు ఉంటే వాటికి వచ్చేసి 7 ml ఇచ్చాను, 7 ml. అలాగే 20 కేజీల నుండి 30 కేజీలు వాటికి వచ్చేసి 10 ml ఇచ్చాను. ఇంకా 30 కేజీల నుండి 40 కేజీలు ఉంటే దాంట్లో ఒక 12 ml వరకు ఉంటుంది సిరింజీలో. అదే దాంట్లో మనము 12 ml ఇచ్చేసాను. 30 కేజీల నుండి 40 కేజీలు పైన ఉంటే అవి వచ్చేసి తప్పకుండా ఒక 15 ml కూడా తప్పుకోవచ్చు. అలాగే ఈ లివర్ టానిక్ ఉదయం తాపొచ్చు, సాయంత్రం తాపొచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ నేనైతే ఉదయం పూట తాపుతాను. ఉదయం 6 గంటలకు తాపేస్తే 9 గంటల వరకు ఏమే మేపకుండా బాగా ఆకలి అయిన తర్వాత ఆకలి అవుతుంది. ఈ లివర్ టానిక్ ముందుగా ఆకలి పెంచడం కోసము, ఈ లివర్ను బాగా ఉంచడం కోసము, చెడిపోకుండా ఉండడం కోసము చాలా బాగా పనిచేస్తుంది. దానికోసము నేను దీన్ని వాడుతుంటాను. ఈ లివర్ టానిక్ ఒకరోజు ఇచ్చేసినంత మాత్రాన మళ్ళీ మరుసటి రోజు ఇవ్వకుండా ఉంటే అది ఏం ప్రయోజనం ఉండదు, ఉపయోగం ఉండదు. తప్పకుండా ఈ లివర్ టానిక్ వరుసగా 3 రోజులు లేదా 5 రోజులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు 10 పొట్టలు ఉన్నాయనుకోండి, 10 పొట్టలకు 1 లీటర్ ఉండదనుకోండి. ఈ 1 లీటర్ ఏం చేయాలంటే మనము ఇప్పుడు 20 కేజీలు పైన ఉన్నాయనుకోండి, 10 ml తీసుకోండి. 10 ml ఈ 10 పొట్టలకు ఒక 10 10 10 ml అంటే ఒక 100 ml అవుతుంది. ఇలా వచ్చేసి 5 రోజులు వరుసగా ఉదయం పూట ఇచ్చేయండి. ఇలా 15 డేస్ వరకు ఏం మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, 10 డేస్. మళ్ళీ 15 రోజుల తర్వాత తప్పకుండా మళ్ళీ ఈ విధంగానే ఒక 5 రోజులు ఇవ్వండి. ఇప్పుడు 10 పొట్టలకు 100 ml అయిపోతుంది ఒక రోజుకు. అలా ఒక 5 రోజులకు హాఫ్ లీటరు 500. మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఒక హాఫ్ లీటరు అంటే 1 లీటరు అయిపోతుంది. ఇలా తప్పుకోండి తప్పకుండా. ఇంకా ఎక్కువగా జీవాలు ఉంటే తప్పని పరిస్థితుల్లో ఒక 5 లీటర్లు ఉంటే డబ్బు ఆర్థికంగా మన దగ్గర డబ్బులు ఎంత ఉంటే దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. 4 లీటర్లు ఉంటుంది, 2 లీటర్లు ఉంటుంది, 10 లీటర్లు కూడా ఉంటుంది. దానికోసము ఇప్పుడు 5 లీటర్లు తీసుకున్నాను అనుకోండి. ఈ విధంగా ఎక్కువ జీవాలు ఉన్నప్పుడు ఇది తీసుకున్నాను. తప్పని పరిస్థితుల్లో కూడా మనము ఇవి ఇచ్చేటప్పుడు ఆకలి బాగా అవుతుంది. అలాంటి సమయంలో మన దగ్గర తప్పకుండా దానికి ఆ రోజు బాగా మనము బాగా తిండి పెట్టాలి. దానికి అంటే పశుగ్రాసాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి దానికి ఫుల్గా మేత పెట్టాలి. ఎందుకంటే ఇవి ఆకలిగా పేగులు అతుక్కుంటాయన్నమాట. ఆకలిని బాగా పెంచుతుంది, ఇది ఆకలి బాగా పెంచుతుంది. దానికోసము ఇంకా రొంత రొంత మేపుకొని వచ్చి రొంత రొంత వేసి అది ఇది ఇది అంటే కొంచెము ఇబ్బంది కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నా దగ్గర ఉన్న పశుగ్రాసాలు ఇప్పుడు సూపర్ నేపియర్ ఉంది ఇక్కడ, అలాగే అక్కడ కూడా హెడ్జులూసను, అలాగే అక్కడ వచ్చేసి అభిషా, అక్కడ వచ్చేసి హెడ్జులూసను, ఇక్కడ వచ్చేసి అభిషా కట్ చేశాను. ఈ విధంగా తప్పని పరిస్థితుల్లో కూడా మనము బాగా మేపాలి. లేదంటే చాలా అంటే చాలా ఆకలిగా ఉంటాయి, దానికి అతుకుంటాయి. ఇది ఎందుకు ఇది ఆకలి బాగా పెంచుతుంది. ఆకలి పెంచితే ఇవి బాగా తింటాయి. బాగా తింటే మనకు ఆరోగ్యంగా ఉన్నట్టు ఒక అంచనాగా తెలుస్తుంది. అలాగే ఇది తాపేసినంత మాత్రాన బాడీ గ్రోత్ అంటే పెరుగుతాయి అంటే కాదు. తప్పని పరిస్థితులు కూడా డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ చేయకపోతే కొన్ని పొట్టలు పెరుగుదల రావు. దానికోసము డివార్మింగ్ చేసుకుంటూ డివార్మింగ్ కూడా చేయాలి. తప్పేసినంత మాత్రాన పెరుగుదల వస్తుందంటే రాదు. తప్పని పరిస్థితులు కూడా మీరు పెట్టుకోండి. ఇప్పుడు డివార్మింగ్ చేస్తాము మనము. డివార్మింగ్ చేసిన తర్వాత ఆ రోజు కాకుండా మరుసటి రోజు నుండి వరుసగా 3 రోజులు లేదా 5 రోజులు ఇవ్వండి. లేదంటే నేను ఇంకోసారి డివార్మింగ్ చేసేటప్పుడు ఏం చేశానంటే డివార్మింగ్ చేస్తాము. డివార్మింగ్ అంటేనే దాంట్లో ఉండే పేగులు అవి ఎక్కడ పురుగులు ఎక్కడైనా ఉండేటివి ఉంటే వచ్చేస్తాయి. అలాంటి సమయంలో ఏం చేశానంటే డివార్మింగ్ చేసి ఇప్పుడు తీసుకుని వచ్చాను. అల్బండజోలు అలాంటివి ఉంటాయి కదా, అప్పుడు తీసుకుని వచ్చినప్పుడు ఇప్పుడు రేపులా తీసుకుని వచ్చినాక ఒక 2 రోజులు బాగా దీనికి వచ్చేసి ఈ లివర్ టానిక్ తాపుకున్నాను. తాపేసిన తర్వాత 2 రోజులు బాగా తాపాను, ఫుల్గా మేపాను. మేపిన తర్వాత మరో 2 రోజుల తర్వాత డివార్మింగ్ చేశాను. చేసిన తర్వాత అందులో ఉండేది కుళ్ళుతాయి బాగా. కుళ్ళి ఎంత ఉంటే అంత మొత్తము ఎక్కడైనా పురుగులు ఉంటే తప్పకుండా వచ్చేస్తాయి. ఈ విధంగానే చేసుకోండి. లేదు లేదు అనుకుంటే డివార్మింగ్ చేసిన రోజు కాకుండా మరుసటి రోజు నుండి ఆ విధంగా అయినా కూడా ఇచ్చేయండి. ఈ విధంగా ఇవ్వాలి. దీన్ని తప్పకుండా తాపుకోవాలి. ఊరికే తెచ్చిన సినిమా పుట్టలను తీసుకుని వచ్చినంత మాత్రాన, బయట వెళ్ళి మెప్పుకొని వచ్చేసినంత మాత్రాన ఉదయము సాయంత్రము అయితే పెద్ద ప్రయోజనము ఉండదు. ఇది కూడా తాపాలి, డివార్మింగ్ చేయాలి. అలాగే దాన కూడా సరిపడా వేసుకోవాలి. నేనైతే దాన ఒక లైట్గా వేస్తాను.
ఎక్కువగా ఇవ్వను. నా దగ్గర మంచి ప్రోటీన్స్ ఉన్న పశుగ్రాసాలు ఉన్నాయి చూడండి. అవిష, హెడ్జులుసను, అలాగే వేరుశనగ పొట్టు ఉంటాయి కదా, దానికోసము ఒక లైట్గా ఇస్తాను. అంటే దానా ఎక్కువగా ఇవ్వడం వల్ల ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది, దానికోసము నేను ఎక్కువ ఇవ్వను. ఇప్పుడు నా దగ్గర నేను పెంచుకున్నాను కాబట్టి పచ్చి పశుగ్రాసాలు మన దగ్గర తప్పకుండా ఉండాలి. లేదంటే మనకు ఈ వేరుశనగ పొట్టు అనేది ఇవి కొనుక్కొని వస్తారు కదా, అప్పుడు ఖర్చు ఎక్కువ వస్తుంది మనకు. ఒకవేళ లేకపోతే తప్పని పరిస్థితులు కూడా వేరుశనగ పొట్టు మనము కొనుక్కొని పెట్టుకోవాలి. లేదంటే శనగ పొట్టు కూడా దొరుకుతుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా తీసుకొని మనము తప్పకుండా పెట్టుకొని చేసుకోవాలి. ఎప్పుడు వేరుశనగ పొట్టు కూడా చూపిస్తాను, చూస్తురండి. నా దగ్గర ఈ విధంగా వాడుకోండి దీన్ని తప్పకుండా. ఇక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా 2 పొట్టేలు తీసుకొచ్చాను, దీనికి వస్తే తీసుకొచ్చాను, దీనికి చేయాలి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి దానా ఇచ్చినప్పుడు ఇందులో కలిపేసి కూడా ఇస్తాను. దానా ఇచ్చేటప్పుడు నేను ఉదయము తాపను, సాయంత్రం పూట మేపుకొని వచ్చిన తర్వాత 6 గంటల సమయంలో ఇచ్చిన తర్వాత మళ్ళీ రాత్రి అవి అవిషా కానీ హెడ్లూసన్ కానీ తీసుకొచ్చేసి కట్టేస్తాను అన్నమాట. ఆ విధంగా కూడా చేయాలి. ఉదయము ఇవ్వను నేను, ఓకేనా. ఇది కూడా ఊరికి రాదు కదా, డబ్బు పెట్టి కొనుక్కోవాల్సిందే కదా, దానికోసము ఇక్కడ చూడండి 2153 రూపాయలు. ఇప్పుడు దీని మీద ఎంత రేటు ఉందో అంతకైతే ఎవరు కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు, మనము ఫ్రెండ్షిప్ బట్టి వాళ్ళ కూడా మనము రోజు వెళ్ళే బట్టి వాళ్ళు ఇస్తుంటారు మెడికల్ షాప్ వాళ్ళు కూడా ఈ విధంగా. ఇప్పుడు చూస్తున్నాండి, ఇక్కడ వచ్చేసి వేరుశనగ పొట్టు కూడా తీసుకుని ఉండాలి. చూడండి, ప్రతి ఒక్కటి కూడా మనము పెట్టుకోవాలి. ఒకటి తక్కువ ఉండి ఒకటి ఎక్కువ ఉండి అలా పెట్టుకొని చేసుకోవడము, అదే అలా చేస్తే మనము దీంట్లో సక్సెస్ అవ్వము. దీని మాదిరిగా తప్పకుండా.